మరొకసారి చిత్రకారులకు, చిత్రకళాభిమానులకు, చిత్రలేఖన ఉపాధ్యాయులకు మరియు ప్రేక్షకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చిత్రకళ యొక్క వైభవాన్ని, చిత్రకళాకారుల యొక్క నేటి పరిస్థితి గురించి మాట్లాడుకుందాం. చిత్రకళ అందరికీ అబ్బదు, అందరికీ రాదు. ఇది ఒక దేవుడిచ్చిన వరం. అందరూ ఈ వరాన్ని అందుకోలేకపోతున్నారు. నేటి సమాజంలో చిత్రకళా నైపుణ్యాన్ని ప్రదర్శించిన సామాజికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా తగిన జీవన ప్రమాణాలతో జీవించలేకపోతున్నారు మన కళాకారులు. కళాపరంగా మీరంతా నిజంగా దత్తపుత్రులే. కానీ ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నా కూడా మీ యొక్క వ్యక్తిత్వాన్ని, నిరాడంబరతను కూడా ప్రదర్శిస్తున్నారు. అంతేకాకుండా సమాజంలో భాగమైన మీరు అందరితో పాటు మీ కుటుంబ అనేక సమస్యలను కూడా ఎదుర్కొంటున్న కళను నమ్ముకొని ఒక స్థాయిలో నిలబడుతున్నారు. కారణం ఆ భగవంతుడిచ్చిన వరం. మీతో పాటు మీకోసం ఆలోచిస్తూ మీ యొక్క అభివృద్ధిని, ఆలోచనలను అందరం పంచుకొని ఇతోధికంగా తన స్థానాన్ని, కళ యొక్క స్థానాన్ని, మన స్థానాన్ని పదిలపరుచుకుందాం మిత్రులారా. రండి, మన వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్న కళా వైభవాన్ని గుర్తించి చరిత్ర నుంచి భవిష్యత్తు వైపుకు ప్రయాణిద్దాం. ఈరోజు మనం 1925 నుంచి 2025 వరకు 100 సంవత్సరాల చరిత్ర గల చిత్రకళా వైభవాన్ని తెలుసుకొని సమాజానికి ఒక గొప్ప చరిత్రను తెలుపుదాం. మరి ఇందులో మీరంతా భాగస్వాములుగా పిల్లలు, స్త్రీలు, పురుషులు, కళాకారులే కాక కళాభిమానులు, కళాప్రియులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిస్తుంది బ్యూకోలిక్ అనే సంస్థ.
ఈ సంస్థ యొక్క ధ్యేయం ప్రతి కళాకారుణ్ణి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి ప్రయత్నిస్తుంది. ముందుగా మన రెండు రాష్ట్రాల్లో విస్తృతంగా దీనికి సంబంధించిన విషయ పరిజ్ఞానాన్ని, విషయ సంగ్రహణ సేకరిస్తూ అనేక కళాకారుల కుంచె నుండి వెలువడే ప్రతి కళాఖండాలను ప్రదర్శిస్తూ అనేక అంశాలపై మనం మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అయితే శ్రీశ్రీ అన్నట్టు కాదేది కవితకు అనర్హం అన్నట్టు మనం కాదేది కళలకు అనర్హం. ప్రతి వస్తువు, ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు చిత్రకారుని కుంచెకు అర్హత పొందింది. కాబట్టి ఈ విషయాన్ని మన సమాజానికి చాటి మన యొక్క కళా ప్రాముఖ్యతను చెబుదాం. చూసే మనసుంటే ప్రతి కళాఖండం ఒక పెద్ద నిశ్శబ్దం, లిపిలేని భాష చిత్రకళ. కాబట్టి మీ మీ జిల్లాలోని ప్రతి చిత్ర కళాకారుల యొక్క పేర్లను నమోదు చేసుకోండి. మన భావుకతను, మన నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పుదాం. ఈ ఉద్యమంలో మీరంతా కలిసి పాల్గొనండి. మన కళా వైభవాన్ని, మన కళల్ని ప్రభవించేటట్టు మన యొక్క భారతీయ సంస్కృతి సంస్కారానికి, మన చరిత్రకు నిలయమైన కళా ప్రపంచాన్ని, కళాకారుల్ని, సృజనాత్మకతను ఒక్కసారి మరొక్కసారి నిరూపిద్దాం. రండి, కలిసి పనిచేద్దాం. జై భారత్.